కామనర్స్ ని పంపించారు, సెలబ్రిటీలు ఎప్పుడు పంపిస్తారు?
నాకు ఇదే డౌట్ వచ్చింది.
ఆ? మీకు కూడా అదే డౌట్ వచ్చిందా?
ఆ,
మరి అందరికి అదే డౌట్ వస్తుంది, ఎందుకంటే ఆబ్వియస్లీ అందరినీ కామనర్స్ నే పంపించారు, సెలబ్రిటీలు ఎప్పుడు పంపించారు?
సెలబ్రిటీస్ ఆల్రెడీ వచ్చారు.
ఎక్కడ?
పెద్ద హౌస్ లో ఉండే సెలబ్రిటీ
లక్ష పాప వచ్చింది.
లక్ష పాప లక్షల్లో పోయింది ఎప్పుడో, అంటే అలాంటి ఇంకా 100 జమాల్లో చూసాం అనమాట.
దగ్గర దగ్గర పెట్టు, దగ్గర.
ఆ నీటి గగనాల ఏని ఆ రోజే అయిపోయింది ఆవిడ దెబ్బ.
ఆ,
లేదు అంటే I like it that person కొడేస్తాడు, కొట్టేచ్చేమో.
ఇమాన్యుల్ అన్న celebrity Emmanuel
ఇంకెవరైనా నాకు తెలిసి అంటే సెలబ్రిటీస్ అంటే వీళ్ళు కాదు, నాకు తెలిసి
రారా అప్సరస.
Tanuja,
ఆ, ఆగాలి.
సుమన్ శెట్టి.
లేదు.
serial actor Tanuja,
అన్న, రీతు సెలబ్రిటీ అన్న.
రీతు గారు బిగిని వేసుకుంటే 50,000 లైక్లు వస్తాయి, చుడిదార్ వేసుకుంటే 500 లైక్లు వస్తాయి. ఆవిడ సెలబ్రిటీ అంటే నేను ఒప్పుకోను.
ఆ,
సెలబ్రిటీ అంటే ఎవరో తెలుసా?
ఉమ్,
ఆడు అడుక్కునే పొజిషన్ లో కూర్చుని ఫోటో పెట్టినా కానీ 1,00,000 లైకులు రావాలి ఆవిడకున్న 1 మిలియన్ ఫాలోవర్స్.
పల్లవి ప్రశాంత్ లాగా అన్న, పల్లవి ప్రశాంత్ లాగా.
ఆడు ఎరుపుకులు అయితే ఇంకా నయం అలాంటి ఎరుపుకులు తీసుకురాలేదు ఈసారి. అది వేరే విషయం. నేనేమంటున్నానంటే ఫ్యాన్ బేస్ ఉన్న వాళ్ళు ఎవ్వరు లేరు అని నేను అంటున్నాను, మీరేమంటారు చెప్పండి?
ఉమ్,
అంటే మోస్ట్ ఆఫ్ the day ఎవరో చూస్తున్నాం అంటే చూస్తున్నాం, మడ్డ అల్లాలు కొట్టుకుంటే మనకి ఆనందం అని గుండు బాబాయ్ బాగున్నాడు, డబ్బులు ఎవరికి ఊరికనే రావు.
Srishti Varma.
ఉమ్.
అంతే. ఇప్పుడు వరకు అంటే సెలబ్రిటీస్ అంత నచ్చలేదు కానీ కామనర్సే కొంచెం సో not bad అనిపించింది.
బ్రో,
కొంచెం ఏదైనా మ్యాజిక్ కనిపించాలంటే ఫ్యాన్ బేస్ ఉన్న యాక్టర్స్ ఎవరినైనా దింపితే బాగుంటది. వీళ్ళందరూ OLX batch అందరినీ ఇంటికి తెమ్మని, లక్ష పాపని, సుమన్ శెట్టిని, ఇంకెవరో ఆడెవడో ఉన్నాడు తాళ్ళ Srishti Varma ఎవడో,
Shashti Varma, Johnny master.
అది కూడా వేస్ట్. ఏముంది దాంట్లో నాకు అర్థం కాదు.
ఎందుకు బ్రో కేసు పడుతుంది బ్రో నీ మీద అవసరం కేసు వేస్తుంది.
కొంచెం పైకి.
151 అవుతుంది.
151 అయితే ఎన్నిసార్లు వెళ్ళి రాలేదు, అవసరమా?
ఆ,
ఏమీ లేదండి, మ్యాజిక్ ఎవ్వరిలో లేదు నాకు తెలిసి. ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
అంటే ఎలాంటి సెలబ్రిటీస్ కావాలంటే మా పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్.
సన్నీ లియోన్, మియా
ఓ అలాంటి వాళ్ళు వెళ్ళారు అనుకుంటే వేరే ఉంటది, హౌస్ బయటే మొత్తం క్యూ కట్టేస్తారు అనమాట మనోళ్ళు. కానీ మోస్ట్ ఆఫ్ the day ఒక ఫ్యాన్ బేస్ క్రియేట్ అయిన పేజెస్ వాళ్ళు ఎవరిని రాలేదు అని నేను అంటున్నాను. మరి మీరు చెప్పండి.
ఉమ్.
ఓకే, ఇప్పుడు వచ్చిన వాళ్ళతోనే భరించాలి కాబట్టి ఇప్పుడు వచ్చిన వాళ్ళలో ఎవరున్నారు బాగా ఆడేవాళ్ళు?
నాకు అనిపిస్తుంది అంటే కొట్టేయచ్చు,
తెలుగులో మాట్లాడు.
నేను ఉమ్,
చదువులు కొంచెం కొట్టచ్చు నాకు తెలిసి.
ఉమ్, ఉమ్,
మీరు కామనర్స్ తెలియని విషయం ఏంటంటే మీరు ఎంత ఎడవడి చేసినా కానీ వారానికి ఒకటి ఇంటికి తెంగేస్తారు, అది వేరే విషయం.
విశాల్ బ్రో.
ఆ.
ఎందుకంటే వీళ్ళు పెట్టడానికి కారణం ఏంటంటే నాగార్జున్ని మా టీవీని గుద్దలు దమ్ చేసి కామనర్స్ ని ఎరుపుకులు చేస్తున్నారు, మీరు ఎందుకు పెడతలేదని అడుగుతున్నాం పద్దాకలా అని.
ఉమ్.
ఈసారి ఏదో ఈ అదేదో షో పెట్టారు ఏంటది ఎరుపు షో, ఈ అమ్మాయి ఎరుపు పరీక్ష.
అగ్ని పరీక్ష.
ఆడ ఒక నవదీప్ ఉన్న ఇజ్జత్ తీయించుకున్నా నీ అమ్మ సినిమాలో కనిపించినప్పుడు సప్పట్లోనే కొట్టేవాళ్ళు, ఇప్పుడు నిన్ను కొట్టాల్సి వస్తుంది అగ్ని పరీక్ష షో వలన.
ఆ, ఆ.
అంటే ఏమన్నానంటే మన రియల్ క్యారెక్టర్ ఎప్పుడు ఎక్కువ చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ బయటికి ఎక్కువ రారు. ఎందుకు తెలుసండి? ఆయన ఫ్యాన్ ఫేస్ తగ్గిపోద్ది అని యూట్యూబ్ లో, ఇన్స్టాగ్రామ్ లో వాళ్ళు కూడా చేయొచ్చు వీడియోలు చేస్తే ఏ ఫోన్ లో కూడా చూస్తే ఇంకా సినిమాలో ఏముంది మొట్ట అనుకుంటాం. అలాగే ఎక్కువ జనానికి కనిపించద్దు ఎక్కువ, అలా కనిపించాడు ఈడు ఎరుపుకు అయిపోయాడు, అది వేరే విషయం అనుకోండి. మోస్ట్ ఆఫ్ the day ఏంటంటే ఈసారి బిగ్ బాస్ అంత మజా లేదు. మజా కావాలి అంటే 45 రూపీస్.